ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు దేవీభాగవతంలోని దేవీనవరాత్రులలోని కుమారీపూజగురించితెలుసుకుందాము. ఇవిగాక నిత్యము కన్యా పూజ చెయ్యాలి. శక్తిని బట్టి 1 నుంచి 9 మంది వరకు కన్యలను ఆహ్వానించి వస్త్రాలంకారాదులు చేసి విధి విధానంగా మంత్రాలతో పూజించాలి. దీనినే కుమారీ పూజ అంటారు. 2 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల వరకు వయసున్న వారే దీనికి కన్యలుగా అర్హులు. ఏడాది పిల్ల పనికిరాదు. 2 ఏళ్ల పిల్లను కుమారి అంటారు. 3 ఏళ్ల అమ్మాయిని త్రిమూర్తి అంటారు. 4 ఏళ్ల పిల్లను కళ్యాణి అని, 5 ఏళ్ల కన్యను రోహిణి అని, 6 ఏళ్ల పిల్లను కాళిక అని, 7 ఏళ్ల అమ్మాయిని చండిక అని, 8 ఏళ్ల అమ్మాయిని శాంభవి అని, 9 ఏళ్ల కన్యను దుర్గా అని, 10 ఏళ్ల కన్యను సుభద్ర అని ఈ కుమారి పూజలో వ్యవహరిస్తారు. 10 సంవత్సరాలు దాటిన అమ్మాయి ఈ పూజకు అర్హులు కాదు. వీలైతే 9 మందిని ఒకే వయస్సు వారిని ఏర్పాటు చేసుకొనవచ్చును. వీటికి విశేష ఫలాలు ఉన్నాయి. కుమారీ పూజ వల్ల దారిద్ర్య దుఃఖాదులు నశిస్తాయి, దీర్ఘాయువు సిద్ధిస్తుంది, శత్రువులను జయిస్తారు. త్రిమూర్తి పూజ త్రివర్గ ఫలాలను ఇస్తుంది, ధనధాన్య పుత్ర పౌత్రాభివృద్ధిని కలిగిస్తుంది. కళ్యాణి పూజ విద్యాభివృద్ధిని కలిగిస్తుంది, రాజ్యలాభము చేకూరుస్తుంది. కాళికా పూజ శత్రునాశకము, చండికా పూజ ఐశ్వర్యపదము, శాంభవి పూజ నృపసమ్మోహకము, అధికారులను నుగదీసుకోవడానికి దివ్యౌషధము. దుర్గా పూజ ఉగ్ర పద్ధతిలో అయితే సకల శత్రు వినాశకము, సౌమ్య పద్ధతిలో అయితే స్వర్గసుఖప్రదము. రోహిణీ పూజ సకల రోగ నివారకము, దీర్ఘరోగాలు కూడా ఉపశమించి పరిపూర్ణంగా ఆరోగ్యం చేకూరుతుంది. సుభద్ర పూజ వల్ల వాంఛితార్థాలు సిద్ధిస్తాయి. వీరిని అమ్మవారికి ప్రతిరూపాలుగా భావించాలి. శ్రీయుక్త నామ మంత్రాలతో కానీ, బీజాక్షర సహితమైన నామ మంత్రాలతో కానీ భక్తి శ్రద్ధలతో ఈ కుమారీ పూజ జరపాలి. ఈ 9ంటికి 9 ప్రత్యేక స్తోత్ర శ్లోకాలు ఉన్నాయి. కన్యలను నూతన వస్త్రాలతో పుష్పమాలికలతో అలంకరించాలి. పరిమళ ద్రవ్యాలతోనూ సువర్ణాభరణాలతోనూ అలంకరించి ఈ మంత్ర శ్లోకాలతో అర్చించాలి. కురూపినులు, కులహీనులు, గాయాలతో కురుపులతో ఉన్నవాళ్ళు, రోగవ్యాధి పీడితలు, వికలాంగునులు, అక్రమ సంజాతలు ఈ పూజకు కన్యలుగా పనికిరారు. రూపవతి, ఆరోగ్యవతి, ఏకవంశ సంజాత, వర్ణవంజిత మాత్రమే అర్హులు. బ్రాహ్మణ కన్యలను పూజిస్తే సర్వకార్య సిద్ధి కలుగుతుంది. జయార్థులు క్షత్రియ కన్యలను పూజించాలి. లాభార్థులు వైశ్య కన్యలను, శూద్ర కన్యలను పూజించాలి. బ్రాహ్మణ క్షత్రియులు బ్రాహ్మణ కన్యలను, వైశ్యులు బ్రాహ్మణ క్షత్రియ వైశ్య కన్యలను, శూద్రులు 4 వర్ణాల కన్యలను అర్చించవచ్చు. 9 రోజుల పాటు దేవీ పూజలు చేయలేని అశక్తులు ఎవరైనా ఉంటే వారు అష్టమి రోజున విశేషార్చనలు చేస్తే సరిపోతుంది. అది భద్రకాళిగా జగన్మాత జన్మించిన రోజు.
కోటాను కోట్ల యోగినులతో కలిసి జన్మించి దక్షాధ్వర ధ్వంసం చేసింది భద్రకాళి. అందుకని అష్టమి పూజ విశేషము. గంధమాల్యాను లేపనాలతో, ఫలపుష్పహారాలతో, హోమాలతో, బ్రాహ్మణ పూజలతో, పాయసా నిమిషాది నైవేద్యాలతో జగదంబికను సంతోషపరచాలి. 9 రోజుల పాటు ఉపవాసాలు ఉండలేని వారు 3 రోజులు ఉపవాసం ఉన్నా సరిపోతుంది. సప్తమి, అష్టమి, నవమి ఈ 3 రోజులు అతి ముఖ్యాలు, అతి పవిత్రాలు. నిత్య పూజలు, హోమాలు, కుమారీ పూజలు, బ్రాహ్మణ భోజనాలు వీటితో ఈ వ్రతము పరిపూర్ణమవుతుంది. మిగతా వ్రతాలు, దాన ధర్మాలు ఇవి ఏవి దేవీ నవరాత్రి వ్రతంతో సరికావు, సాటిరావు. ధనధాన్య సుఖ సంతోష ఆయురారోగ్యప్రదమైన వ్రతం ఇదొక్కటే. స్వర్గదాయకము, మోక్షదాయకము. విద్యార్థులు, ధనార్థులు, పుత్రార్థులు ఈ వ్రతాన్ని చేస్తే నిస్సందేహంగా గొప్ప ఫలితాలు పొందుతారు. విద్యార్థికి సర్వ విద్యలు కరతామలకాలమవుతాయి. రాజభ్రష్టుడికి అనాయాసంగా సింహాసనం లభిస్తుంది. పూర్వజన్మల్లో ఈ వ్రతం చెయ్యని వాళ్ళు ఈ జన్మలో వ్యాధి పీడితులుగా, దరిద్రులుగా, పుత్రహీనులుగా బాధపడుతూ ఉంటారు. గొడ్రాలు కనిపించినా, వితంతువే కనిపించినా గత జన్మలో దేవీ పూజ చెయ్యని మనిషి అని గ్రహించాలి. ఇహలోను పరంలోను దివ్యభోగాలు కావాలని కోరుకునే వారందరూ నవరాత్రి దీక్షతో దేవీ వ్రతం చెయ్యాలి. చెయ్యకపోతే ఇహపరాలు రెండింటా కష్టాలు తప్పవు. త్రిమూర్తులు, అష్టదిక్పాలకులు, సూర్యచంద్రులు, సకల దేవతలు భక్తి శ్రద్ధలతో చండికాదేవిని అర్చిస్తున్నారంటే మానవ మాత్రుడు అర్చించకపోతే ఎలాగా? స్వాహ స్వద అనే దేవీనామాలతో యజ్ఞయాగాదులలో హోమాలు చేస్తుంటే దేవతలు, పితృదేవతలు ఎంతగానో సంతోషిస్తారు. బ్రహ్మదేవుడు లోకాలను సృష్టిస్తున్నాడన్నా, విష్ణుమూర్తి రక్షిస్తున్నాడన్నా, శివుడు కల్పాంతంలో హరిస్తున్నాడన్నా అంతా శాంభవి మహిమ. ఈ సృష్టిలో దేవీ అంశలేని పదార్థము లేదు, ప్రాణి లేదు. అటువంటి చండికను నవరాత్ర దీక్షతో అర్చిస్తే మహాపాతకాల నుంచి కూడా విముక్తి లభిస్తుంది, సుఖ సంతోషాలు వర్ధిల్లుతాయి. ఇసుమంతైన సందేహం లేదు అని అర్థము. రేపటి వీడియోలో సుశీలుడి కథ గురించి తెలుసుకుందాము. శ్రీమాత్రే నమః.